అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండులో మొదలైన అమ్మాయి గారు సీరియల్ అయితే డిసెంబర్ పంతొమ్మిదో తేదీ రాత్రి పది గంటలకైతే సక్సెస్ఫుల్గా గ్రాండ్ సక్సెస్ఫుల్గా అయితే మనకైతే వీడ్కోలు అయితే పలికింది. ఈ వీడ్కోలు పలకడంతో మనకు అమ్మాయి గారి సీరియల్ని అయితే మనము సోమవారం నుంచి అయితే చూడలేము. దాదాపు తొమ్మిది వందల నలభై నాలుగు ఎపిసోడ్లు గ్రాండ్ సక్సెస్గా అయితే రన్ అయింది సీరియల్ అయితే మాత్రం. కానీ climax ఎపిసోడ్ ఎలా ఉంది అంటే నాకైతే బాగా డిసప్పాయింట్ చేసిందని నేనైతే అంటాను. ఎందుకంటే ఫ్యాన్స్ ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, అమ్మాయి గారు ఎప్పుడైతే తెలుస్తారు మన సూర్యప్రతాప్ గారికి బాగా వాళ్ళంతా బాగా కలిసి ఉండాలి, వాళ్ళంతా హ్యాపీగా ఉండాలి, వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అందరినీ కలపాలనేసి మన అమ్మాయి గారు ఎన్ని ప్రయత్నాలు చేశారో ఆ ప్రయత్నాలకి న్యాయం చేశారో లేదా అనే దాని గురించి మాట్లాడదాం. అలాగే అమ్మాయి గారు సీరియల్ టూ వచ్చే ఛాన్స్ ఉంది అంటే వచ్చే ఛాన్స్ ఉంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. దానికి ఏం లీడ్ ఉంది ఏమనేసి కూడా ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి, అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోతండి. అమ్మాయి గారు హోల్ టీమ్కి అంటే డైరెక్టర్ గారికి, యాక్టర్స్కి, హీరోకి, హీరోయిన్కి ప్రతి ఒక్కరికి మంచి ఫీచర్ ఉండాలి. అలాగే కొత్త సీరియల్తో మా ముందరకు వచ్చి మీరు ఆశ ఆదరించాలనేసి మిమ్మల్ని మేము ఆదరించే రెడీగా ఉన్నాం, మీరు రావాలనేసి మేమంతా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా మీరు కూడా కోరుకున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ రూపా రాజు గురించి చాలా చాలా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఎన్నో మానిటైజేషన్ లుక్లు మారాయి. అంటే తమ్ మనకు ఫోటో యాడ్ వస్తుంది కదా, యాడ్ వచ్చినప్పుడు అక్కడ మన ఫొటోస్ వస్తాయి కదా, ఎన్నెన్నో అవాంఛనాలు తట్టుకొని అమ్మాయి గారి సీరియల్ తొమ్మిది వందల నలభై నాలుగు ఎపిసోడ్లు రావడం అంటే ఆషామాషి అనేది కాదని చెప్పొచ్చు. కోమలి క్యారెక్టర్ వచ్చిన తర్వాత సీరియల్ లాగేంది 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 అనేసి చాలా మంది అయితే కామెంట్స్ చేస్తారు. అప్పుడు కానీ ఛానల్ వాళ్ళు కొంచెం ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు కానీ డైరెక్టర్ కానీ కొంచెం ఆలోచించి ఆ కోమలి క్యారెక్టర్ని మొదట్లోనే ఎండ్ చేసి మన అమ్మాయి గారు వాళ్ళ నాన్నగారిని వాళ్ళ అమ్మగారిని కలిపింటే ఇంకా బాగుండేదని నాకు అనిపించింది. ఇప్పుడు ఎపిసోడ్ చూసిన తర్వాత ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే అక్కడ కోమలికి ఏడు సంవత్సరాలు అయితే జైలు శిక్ష అయితే వేశారు. ఏడు సంవత్సరాలు జైలు శిక్ష వేసినా కానీ ఆ కోమలిని తెచ్చి ఆ కోమలిని యాక్సెప్ట్ చేసేలా చేసిన ఇంట్లో మనుషులకు మాత్రం శిక్ష చేయకపోవడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయమే. ఆ బాధాకరమైన విషయంలోంచి ఒక మంచి విషయం అయితే మనం అయితే కనుక్కోవాలనేసి అయితే అనిపించింది. ఎందుకంటే విలన్స్ను కూడా జైలుకు పంపిస్తే ఇంకా ఆటోమేటిక్గా విలన్స్ ఉంటారు కాబట్టి ఆ కోమలి అనే అమ్మాయి ఖచ్చితంగా మళ్ళీ తిరిగి వచ్చి సెవెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వీళ్ళపైన రివెంజ్ తీర్చుకునేలాగా స్టోరీ అయితే డెవలప్ చేసి అమ్మాయి గారు టూ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అప్పుడు ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు కూడా అదేవిధంగా అగ్రిమెంట్ అయితే చేసుకోవాలి. అంటే అగ్రిమెంట్ అంటే ఇప్పుడు ఉండే యాక్టర్స్ అంతా ఆ టైం ఫ్రీగా ఉంటారు లేదా అనేసి మనకైతే టైం పడుతుంది. కానీ ఎప్పుడు వస్తుంది అంటే ఎప్పుడు వస్తుంది అంటే ఇమీడియట్గా అయితే వచ్చే ఛాన్స్ అయితే లేదు. మనకు దాదాపు సిక్స్ మంత్స్ నుంచి ఎయిట్ మంత్స్ వరకు అయితే పట్టొచ్చు అని చెప్పొచ్చు. అలాగే సీరియల్లో ఉండే సైడ్ క్యారెక్టర్లు అంతా మొత్తం హోల్ సైడ్ క్యారెక్టర్స్ అంతా ఒక్కొక్క సీరియల్కి వాళ్ళైతే స్టిక్ అయ్యారు. కానీ మన హీరో హీరోయిన్ మాత్రం వేరే సీరియల్ చేయకుండా ఇక్కడే అమ్మాయి గారు మా సీరియల్ మేము ఎలాగైనా సరే బతికించుకోవాలనేసి ఆ రెండు క్యారెక్టర్లు అలాగే నిలిచిపోవడం కూడా చరిత్ర తిరగరాసినట్టయితే అవుతుంది. వాళ్ళు కూడా మంచి ప్రాజెక్ట్ రావాలనేసి నేనైతే ఆశిస్తాను. ఇక్కడ మనకి అమ్మాయి గారు సీరియల్ క్లైమాక్స్లో ఏం జరిగిందంటే మన సూర్య గారు ఉన్నారు కదా, సూర్య గారు అయితే వాళ్ళ భార్యను అయితే ఇరవై ఐదు సంవత్సరాలు వనవాసం చేయించిన తర్వాత యాక్సెప్ట్ చేశారు. కనీసం సూర్య గారు వాళ్ళ భార్యని దగ్గరికి తీసుకొని ఒక హగ్గు కూడా ఇవ్వకుండా ఎండ్ చేయడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. అలాగే అమ్మాయి గారు సీరియల్ ఏదో జస్ట్ ఒక సీరియల్ అంటే మనకి ఈరోజు శుక్రవారం ఎపిసోడ్ అయిపోయింది, సో సోమవారం ఎపిసోడ్ కోసం మనం ఎలాగైతే వెయిట్ చేస్తామో అంత సింపుల్గా క్లైమాక్స్ని అయితే ముగించడం అయితే నాకైతే అస్సలు జీర్ణించుకోబుద్ది కావట్లేదు. మీరు ఫ్యాన్స్ కూడా బాగా డిసప్పాయింట్ అవుతారని తెలుసు. కానీ రూప అలాగే మన రాజుగారు మాత్రం మళ్ళీ ఖచ్చితంగా రెండో సీరియల్తో అమ్మాయి గారు టూ అన్నా లేకపోతే కొత్త ప్రాజెక్ట్ అన్నా రావాలనేసి నేనైతే గట్టి కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ అది అయిపోయిన తర్వాత మన రాజుకు కూడా కనీసం అంటే కనీసం ఒక్క రెండు మాటలు కూడా మాట్లాడే అవకాశం అయితే ఇవ్వలేదు. పెద్దయ్య గారు మేము రూపాయనే చెప్దాం అనుకున్నాము అనేసి ఆ మాటతో కట్ చేయడం కూడా చాలా చాలా బాధాకరం అయితే అయింది. ఇక్కడ అలాగే నాన్న కూతురు బాండింగ్ మనం ఎలా చూస్తాం, మనం రియల్ లైఫ్లో ఒక నాన్న కూతురు బాండింగ్ అంటే అది ఎలా ఉంటుంది, ఆ బాండింగ్ అనేది మిస్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే హడావిడి హడావిడిగా క్లైమాక్స్ షూటింగ్ చేయడం వల్ల ఈ విధంగా ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయనేసి మనకైతే తెలుస్తుంది. జస్ట్ ఒక వన్ అవర్లో క్లైమాక్స్ షూటింగ్ జరిగిపోయినట్టే ఉంది. కానీ ఇక్కడ పర్టికులర్గా మన స్టోరీని డెవలప్ చేద్దాము, స్టోరీలు ఇంకా డెప్త్ తీసుకుందాము, ఇంకా పదహైదు కానీ ఎపిసోడ్లు కానీ వచ్చింటే మనకు దాదాపు తొమ్మిది వందల అరవై ఎపిసోడ్లు అయితే ఏంటిది. తొమ్మిది వందల అరవై ఎపిసోడ్లు ఇంకా స్టోరీని బాగా నీట్గా క్లియర్ కట్గా మనకి సీరియల్ అంటే ఎలా ఉండాలి, సీరియల్ అంటే ఆ అట్టి పొడిని ఒక్కొక్క తొక్క ఒలిచి పెడితే ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే క్లియర్ కట్గా అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. కానీ కానీ ఇలా ఏం చేశారంటే అసలు అరటిపండు వలవకుండానే నోట్లు పెట్టేసినట్టయితే చేశారు. చాలా చాలా బాధ అయితే అయింది. అలాగే నాన్నగారు, అలాగే మన రూప, అలాగే రాజు అందరికీ మంచి సక్సెస్ రావాలనేసి కోరుకుంటాను. కానీ నాకైతే బాగా డిసప్పాయింట్ అయితే అయింది. ఈ డిసప్పాయింట్ని మీరు కానీ పోడ్చాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా అమ్మాయి గారు సీరియల్ అయితే రావాలని నేనైతే గట్టి కోరుకుంటున్నాను. మీరు కోరుకున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కోమలి అనే క్యారెక్టర్ వచ్చినప్పుడే సీరియల్ బాగా డల్ అయిందనేసి.